తాజా అంశాన్ని చూస్తున్నాం. మిర్చి రైతులను ఆదుకునేందుకు కేంద్రం మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద మిర్చికి ధర ప్రకటించింది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ఢిల్లీ ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, చెప్పండి, కేంద్రం ప్రకటనపై మరిన్ని వివరాలేంటి?
మిర్చి రైతులు రాష్ట్రంలో మిర్చి సేకరణకు సంబంధించి అదేవిధంగా గత కొద్ది రోజులుగా జరుగుతున్నటువంటి మొత్తం వ్యవహారంలో కేంద్ర ప్రభుత్వం ఒక స్పష్టత ఇచ్చింది. 2 లక్షల పైగా మెట్రిక్ టన్నుల మిర్చి సేకరించాలి అని చెప్పి దానికి 11,700 రూపాయలకు పైగా కనీస మద్దతు ధరను ఇప్పటి వరకు ప్రకటించిన కేంద్రం అందుకు అనుగుణంగా 2 లక్షలకు పైగా మెట్రిక్ టన్నులకు సంబంధించినటువంటి మిర్చి పంటను సేకరించేందుకు 2024-25 ఏడాదిలోని సీజన్ లో పండినటువంటి పంటను సేకరించేందుకు కేంద్రం సుముఖత చూపింది. ఈ మేరకు రాష్ట్ర కార్యదర్శి బుడితి రాజశేఖర్ కు కేంద్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర వ్యవసాయ శాఖ నుంచి కీలకమైనటువంటి ఆదేశాలకు సంబంధించిన ఉత్తర్వులతో కూడిన మెమొరాండంను కేంద్ర ప్రభుత్వం పంపించింది. దీనికి సంబంధించిన విషయంలో ఇటీవల కేంద్ర ప్రభుత్వం మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని, రాష్ట్రంలో మిర్చి రైతులను ఆదుకునేందుకు తగిన చర్యలు చేపట్టాలి అని చెప్పి కోరటం జరిగింది. ఈ మేరకు ఢిల్లీలో కొత్త ప్రభుత్వ ఏర్పాటు సమయంలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు కేంద్ర వ్యవసాయ శాఖ కార్యదర్శి, అదే సందర్భంలో కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తో మాట్లాడారు. వ్యవసాయ శాఖ కార్యదర్శితో సమీక్ష జరపడంతో పాటుగా అనేక అంశాలను పై మార్కెట్లో ఉన్నటువంటి పరిస్థితులు, రాష్ట్రానికి చేయూతను అందించాల్సినటువంటి పరిస్థితులు, దాంతో పాటుగానే కేంద్రం నుంచి ఇవ్వాల్సినటువంటి సహకారం వంటి అంశాలన్నింటినీ క్రోడీకరిస్తూ ఆయన కేంద్ర ప్రభుత్వం ఒక సవివరమైనటువంటి లేఖను కూడా రాయడం జరిగింది. ఆ తర్వాత చంద్రబాబు కేంద్ర వ్యవసాయ శాఖ కార్యదర్శితో భేటీ జరిపినటువంటి మరుసటి రోజే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి చర్యలు ముమ్మరం చేసింది. ఈ మేరకు కేంద్ర వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి అధికారులందరితో ఒక ప్రత్యేకమైనటువంటి భేటీ ఏర్పాటు చేయడంతో పాటు అదే భేటీలో తొలుత అధికారుల వరకే భేటీ అవ్వాలని చెప్పి నిర్ణయించిన తర్వాత కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు, గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ వీరంతా ఉన్న పరిస్థితి, అదే సందర్భంలో మిర్చి ఎగుమతికి ఉన్నటువంటి అవకాశాలు వీటన్నిటిని పరిశీలించి తగిన నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. అన్ని అంశాలను పరిశీలించిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఈ రోజు కొద్దిసేపటి క్రితమే ఒక కీలకమైనటువంటి ఉత్తర్వులు విడుదల చేసింది. మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద రైతుల నుంచి సేకరించడానికి అవసరమైనటువంటి కనీస మద్దతు ధరను ఇవ్వాలని చెప్పి 11,700 రూపాయలకు పైగా ఇవ్వాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. అయితే మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ లో ఏవైతే గ్యాప్ వస్తుందో, సేకరించేటువంటి వ్యవహారంలో వచ్చేటువంటి గ్యాప్ ను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇరువురు సరిసమానంగా భరించాలి అని చెప్పని కూడా నిర్ణయించింది. అయితే ఈ తొలి క్వింటాలు ఎప్పుడైతే సేకరణ మొదలుపెట్టి దాన్ని ఎంట్రీ చేస్తారో ఆ క్షణం నుంచి దీనికి సంబంధించినటువంటి ఈ మొత్తం ఉత్తర్వులన్నీ నెల రోజుల పాటు అమల్లో ఉంటాయని కూడా ఇందుకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చర్యలు చేపట్టాలని స్పష్టమైనటువంటి ఆదేశాలతో బుడికి రాజశేఖర్ కు కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. మా ముఖ్యమంత్రి చంద్రబాబు, కేంద్ర రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కేంద్ర మంత్రులు చేసిన ప్రయత్నాలన్నిటికీ కేంద్రం వైపు నుంచి రాష్ట్ర రైతులకు పూర్తి స్థాయి మద్దతు లభించింది. అందుకు అనుగుణంగానే ఈ ఉత్తర్వులు రావటము, వచ్చే నెల రోజుల పాటు ఈ ఉత్తర్వులు అమల్లో ఉంటాయని చెప్పి కూడా చెప్పడం జరిగింది. రాష్ట్ర వ్యవసాయ శాఖ అధికారులు ముమ్మర ఏర్పాట్లు చేసి అందుకు అనుగుణంగా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా, రైతులకు ఎలాంటి హెడేక్స్ లేకుండా అన్ని సదుపాయాలతో మిర్చి సేకరణ చేయాలి అని చెప్పని ఉత్తర్వుల్లో స్పష్టమైనటువంటి ఆదేశాలు కేంద్రం ఇచ్చింది. వెంకటేష్.
ధన్యవాదాలు అరుణ్.